తిరుపతి జిల్లాలో పాఠశాలల విలీన ప్రక్రియను వెంటనే ఆపాలన్నారు మాజీ కేంద్ర మంత్రి Chintha mohan. అదేవిధంగా జిల్లాలోని మామిడి రైతులను రాష్ట్ర ప్రభుత్వం ఆదుకోవాలని డిమాండ్ చేశారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ముప్పై ఐదు వేల ప్రాథమిక పాఠశాలను నిర్మించామన్నారు. ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం పదివేల పాఠశాలకు తగ్గించడానికి కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తుందని తెలిపారు.
ప్రాథమిక పాఠశాలలో రాజీవ్ గాంధీ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ప్రతి గ్రామంలో, కుగ్రామాల్లో ప్రాథమిక పాఠశాలలు మొదలు పెట్టాం. దళిత వాడల్లో కూడా పెట్టాం, గిరిజన వాడల్లో పెట్టాం, మైనారిటీలకు పెట్టాం, మరి అందరికీ ఉపయోగపడే విధంగా ఓబీసీలకు పెట్టాం. మరియు అందరికీ ప్రాథమిక పాఠశాలను ప్రభుత్వం తరఫున ఏర్పాటు చేసాం. ముప్పై ఐదు వేల పాఠశాలలు మేము తీసుకొని వచ్చాం. ముప్పై ఐదు వేల పాఠశాలలు. ఈరోజు కూటమి ప్రభుత్వం, chandrababu నాయుడు ఆయన కూడా చిన్న ప్రాథమిక పాఠశాలలో నారావారిపల్లిలో చదివాడు ఆయన. మరి కూటమి ప్రభుత్వం వచ్చి ఆ పాఠశాలలు మూసేయాలనుకుంటున్నారు. ముప్పై ఐదు వేల పాఠశాలలు ఉన్నాయి రాష్ట్రంలో. మరి ఇప్పటికే ఐదు వేల పాఠశాలలు మూసేశారు. ఈ సంవత్సరం ఇంకొక ఐదు వేలు చేయాలనుకుంటున్నారు. వాళ్ళ ఆలోచన ముప్పై ఐదు వేల ప్రాథమిక పాఠశాలలో నుంచి పదివేలు చేయాలన్నది వాళ్ళ సంకల్పం, వాళ్ళ కుట్ర. దాన్ని మేము కాంగ్రెస్ పార్టీ తరఫున ఖండిస్తున్నాం. ప్రాథమిక పాఠశాలలో రాజీవ్ గాంధీ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ప్రతి గ్రామంలో, కుగ్రామాల్లో.